నరసింహస్వామి గోవిందో, భక్త ప్రహ్లాద వరద గోవిందో, హిరణ్యకశ్యప సంహారుని గోవిందో, దీనజన రక్షకుని గోవిందో, గురుతీర్థ వసంత వల్లభుని గోవిందో, ఆది లక్ష్మీ నరసింహస్వామి. కదిరి పట్టణమే తేజరిల్లుతూ ఉంటుంది. కదిరి రథోత్సవంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మధ్యప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర, తమిళనాడు, కేరళ రాష్ట్రాల నుంచి కూడా ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడ అందరూ స్వామి భక్తులే. వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా ఎంత చిన్నవాళ్ళైనా స్వామి వారి యొక్క సేవలో సమానమే అనే విధంగా ఉంటుంది. అందుకే మనం చూస్తే ఇక్కడ అధికారులు, అనధికారులు, పోలీసు వారు, ఎంఆర్ఓ ఆఫీస్ వారు, ఆర్డీఓ ఆఫీస్ వారు, కలెక్టర్ ఆఫీస్ వారు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా స్వామి భక్తులుగానే ఉంటారు తప్ప.
ఎట్టుంది నువ్వు నిజంగా ఈ మధ్య సెట్ చేసింది.
బాబు ఎడమకు అక్కడే ఉండి,
మగ్గు పంపించండి, మగ్గు పంపండి. కందులో
కందులో పోతు అక్కడే ఉండి, అక్కడే ఉండి, ఇంకా కొంచెం ముందుకు రావాలా? కందులో పోతు అక్కడే ఉండి, అక్కడే ఉండి, సిగ్నల్ తేవద్దు. కందులో పోతు సిగ్నల్ తేవద్దు, అక్కడే ఉండి, అక్కడే ఉండదు. కందులో పోతు సిగ్నల్ తేవద్దు, తేవద్దు. ఇట్లాంటి ఎక్కడమ్మా ఆ కట్టి ఇవ్వండమ్మా. సీనా, సీనా, ఆ కట్టి కిందికి ఇవ్వు. ఆ జెండా కట్టి కిందకి అమ్మా. అది తీసుకో బాబు.
దగ్గర తీసుకో బాబు రాజారెడ్డి.
ఒక రెండు ముద్దులు వేయండి,
రెండు మోకులు
రెండు ముద్దులు వేయండి.
పంపండి.
విష్ణు ముద్దులు. జయ జయ సింహ, జయ నరసింహ. గట్టిగా చెప్పండి, జయ జయ సింహ, జయ జయ సింహ, జయ జయ సింహ, లక్ష్మీ నరసింహస్వామి గోవింద, భక్త ప్రహ్లాద వరద గోవింద, గోవింద గోవింద గోవింద. భక్తులు విష్ణు ఇస్తున్నారు, లాగండి లాగండి, గోవింద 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 గోవింద. నరసింహస్వామి లోపల దించేయండి మా, లోపల దించేయండి ఒక నిమిషం.
అమ్మా తల్లి, అమ్మా తల్లి, తల్లి.
తీసుకోండి భక్తులారా, తీసుకో, దగ్గరికి లక్ష్మీ నరసింహస్వామి గోవిందో, మొత్తం రెడీ చేసుకో. ప్రహ్లాద వరద గోవిందో, హిరణ్యకశ్యప సంహారుని గోవిందో, ఆర్తజన ప్రియుని గోవిందో, రక్షకుడి గోవిందో, గోవిందో లక్ష్మీ నరసింహస్వామి గోవిందో, ప్రహ్లాద వరద గోవిందో, రాగాలి గోవింద గోవింద.